చరిత్రలో చరిత్రలో ఎప్పుడైనా న్యాయం ధర్మం గెలిచినటువంటి వాకలాలే మనం చూసినాం విన్నాం అది భారతదేశ చరిత్ర అయినా తెలంగాణ చరిత్ర అయినా న్యాయబద్ధమైనటువంటి పోరాటం ధర్మ పోరాటం ఎప్పుడు సాధిస్తుంది నా విషయంలో కూడా ఎటువంటి తప్పు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఒకరోజు న్యాయం గెలుస్తుంది ఒకరోజు ధర్మం గెలుస్తుంది నిలకడ మీద తెలుస్తుంది నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను ఆ రోజు కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాం ప్రజాక్షేత్రంలో ఇంకా బలంగా పనిచేస్తాం కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్ర జరుగుతున్నటువంటి అనేక పోరాటాల్లో కూడా పాల్గొంటాం అల్టిమేట్గా ఏ తప్పు చేయనటువంటి నేను కడిగిన ఉద్యమంలో ఈ అపవాదులన్నిటి నుంచి కూడా బయటకు వస్తాననేటటువంటి విశ్వాసం నాకున్నది థ్యాంక్ యూ